జనదాత వైఎస్ రాజశేఖర గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేయటం ఈ యొక్క ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. అలాగనే మాచర్ల రూరల్ రైతులకు కానీ రైతు కూలీలకు కానీ నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో మాచర్ల నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మాచర్ల రూరల్ ప్రాంతానికి అలాంటి భూముల నుండి ఎక్కడా కూడా వేసిన ఎత్తు మొలిచే పరిస్థితి లేని ఈ ప్రాంతానికి లిఫ్ట్ ఇరిగేషన్ ఆయన ఆధ్వర్యంలో తీసుకొచ్చి మాచర్ల రూరల్ మండలం ఈరోజు ఎక్కడ వర్షాలు లేకపోయినా సస్యశ్యామలం చేస్తున్న మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి మహానేత ఈరోజు చెయ్యరగొట్టడం కానీ ఆయనకి అనవసరంగా డ్యామేజ్ చేసిన ప్రతి ఒక్క రైతు కుటుంబం కానీ ప్రతి ఒక్క రైతు కూలీలు కానీ అన్ని వర్గాల రైతులు కూడా ఈ యొక్క మహానేతకి జరిగిన నష్టాన్ని, ఆయన చేసిన దుర్మార్గానికి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రైతులు ముఖ్యంగా ఈరోజు మీరు ప్రశాంతంగా పంటలు పండిస్తున్నంటే మహానేత రాజశేఖర రెడ్డి గారు చేసిన మాచర్ల రూరల్ మండలానికి గొప్ప కార్యక్రమం. అలాంటి వ్యక్తిని కూడా ఈరోజు అనేక అనేక మనకి సహాయ సహకారాలు చేసిన వ్యక్తిని ఈరోజు ఏదో కొన్ని అల్లరి మొక్కలు ఈ రకంగా చెయ్యరగొట్టడం ఇలా చేయటం అనేది దుర్మార్గమైన చర్య.
నీ సలహా నీకు చెప్పాను, సరిగా మాట్లాడము.
ఇలా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా బొమ్మలు ఎరగొట్టడం రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రసిద్ధిని ఏమి తీసేయలేరు.
దగ్గరుండి అయ్యారు దగ్గరుండి అయ్యారు
ఆయన చేసిన మహాయజ్ఞం ప్రతి ఒక్క రైతు కుటుంబంలో, రైతు కూలి కుటుంబంలో కూడా మనసుల్లో ఉంది. మీరు ఆయన ఏదో డ్యామేజ్ చేస్తే మీరే నష్టపోతారని కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పోలీసు వారిని కూడా మేము కోరేది ఒకటే, ఈ యొక్క చెడు ఆలోచన చేసిన వ్యక్తుల్ని తప్పకుండా నిజ నిర్ధారణ తేల్చి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పే విధంగా పోలీసు వారు కూడా చర్యలు తీసుకోవాలని, ఇంకొకసారి ఇలాంటి
నేను సెల్ ఆపుకున్నా.